Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగాను నేను చెప్పండి. సో చాలా మంది క్వాలిటీ బాగుండాలి, మనకి నచ్చేటట్టు డిజైన్స్ ఉండాలి, కలర్ కాంబినేషన్స్ అదిరిపోవాలి, ఇంకా కాటన్ లో అయితే సో మెనీ డిజైన్స్ కావాలి, ఇలా చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు కదా. అలాంటి collection ఎక్కడ ఉంటుంది మరి? మన kakinada గోపికాబాయి కవి boutique లో అన్నమాట. సో గోపికాబాయి కవి boutique యానివర్సరీ సందర్భంగా వన్ వీక్ ఆఫర్స్ అయితే పెట్టారనమాట. ఇదైతే బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ మేడం ఆఫర్స్ అయితే చాలా రేర్ గా పెడతా ఉంటారు. సో యానివర్సరీ సందర్భంగా ఎయిట్ టు ఫిఫ్టీన్త్ వరకు, అంటే ఫెబ్ ఎయిట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే అన్నింటిపైన. ఇక్కడ మీరు శారీస్ కానీ, కుర్తీస్ కానీ, టాప్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. వీటిపైన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఓన్లీ వన్ వీక్ మాత్రమే. సో collection ఎలా ఉంది మరి, న్యూ అరైవల్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. వీడియో అయితే కంప్లీట్ గా చూసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కవి మేడం మన దగ్గర ఉన్నారనమాట. Hi madam.
Hi.
So ఏంటి మరి న్యూ collection ఏమొచ్చింది యానివర్సరీ సందర్భంగా?
యాక్చువల్గా ఇంతవరకు పండగ అయిపోయింది, పార్టీ వేర్స్ అన్ని అయిపోయి సమ్మర్ మనకి ఇక్కడ జనవరిలోనే వచ్చేసింది.
అవును అవును
కాటన్ లో అయితే చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. అన్ని కూడా నైంటీ పర్సెంట్ అన్ని కాటన్ లోనే వచ్చేసాయి.
wow, cotton.
Hundred percent cotton.
Okay, so cotton లో మనకి డిఫరెంట్ collection కావాలంటే గోపికాబాయి కవి boutique లోనే దొరుకుతాయి అనమాట. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. సో ఫస్ట్ అవుట్ఫిట్ చూద్దాం మనం. అండ్ ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి
ఎం నుంచి ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి.
ఎస్ నుంచి.
మోస్ట్లీ ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు మీకు ఎక్కువ వెరైటీ దొరుకుతాయి. ప్లస్ సైజులో కొంచెం తక్కువ వెరైటీ ఉంటుంది.
ఓకే ఓకే
ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్, థౌజండ్ బూటీ కాటన్ అంటారు.
ఓ శారీస్ లో వస్తుంది కదా మాక్సిమం థౌసండ్ బుట్టి అనేది.
శారీస్ లో వస్తుంది కదా, ఇది ప్యూర్ కాటన్ అన్నమాట.
చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ప్యాంట్ బాటమ్ మనకి ఇలా వస్తుంది,
దుపట్టా కూడా మీకు కట్ వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడరీ వస్తుంది, మల్ కాటన్.
మల్ కాటన్. ఓకే,
ఇది వెజిటబుల్ డైయింగ్ లో అండి. సో టాప్ బాటమ్ ఒకటే వస్తుంది, lotus print, pure Ajrakh cotton ఇది.
సో రెగ్యులర్ వేర్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, అండ్ summer collection ఇప్పుడు అట్రాక్షన్ గా తీసుకొచ్చారు.
ఇది బాగానే ఉంటుంది, అట్రాక్షన్ గా ఉంది.
ఓకే,
దుపట్టా ప్యాచ్ వర్క్ వస్తుంది
సో ఇది దీని మీద బాటమ్.
దీని మీద ఇది. అలాగే మంగళగిరి ఎప్పుడు మెటీరియల్స్ వస్తాయి కదా, ఇప్పుడైతే మనం రెడీమేడ్స్ తీసుకొచ్చాం చూడండి.
అవును, ఓ రెడీమేడ్ మెటీరియల్.
రెడీమేడ్ ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి, grey and maroon.
Okay,
Mangalagiri handloom pure.
సో దానిపైన దుప్పట్టా.
దుపట్టా కూడా మీకు టూ అండ్ హాఫ్ వస్తుంది.
చాలా పెద్దది ఉంది. వా. సో ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ collection, సమ్మర్ వస్తుంది కాబట్టి అండ్ ఆఫీస్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ చాలా కలెక్షన్ ఉంది. అండ్ that మనకి యానివర్సరీ సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు అనమాట. సో ఎవరైతే కాటన్ లవర్స్ ఉంటారో, ఈ సమ్మర్ కి కంఫర్టబుల్ గా వేర్ చేయాలి అనుకుంటున్నారో తప్పకుండా విజిట్ చేసి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో పర్చేస్ చేస్తే బెటర్ అని నేను అంటాను.
ఇది ఏ లైన్ అండి,
ఏ లైన్ ఓ చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో, డిఫరెంట్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్.
కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి.
ఓకే.
దుపట్టాకు కూడా వచ్చేస్తుంది.
ఓ
మొత్తం అంతా కూడా ప్యూర్ మల్మల్ కాటన్
సూపర్. ఇంకా దుపట్టాస్ అయితే ప్రతి అవుట్ఫిట్ కి కూడా లెంత్ లెంత్ దుపట్టాస్ వస్తాయి అన్నమాట.
వస్తాయి.
చాలా బాగుంది.
బ్లాక్ ప్రింట్ వైట్ మీద విత్ లైనింగ్
ఓ డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంటుంది.
And dupatta ప్రింట్ బ్యాక్ సైడ్ కూడా వచ్చింది.
అలాగే బ్యాక్ కూడా వస్తుంది. ఇది block hand block print, screen printing కాదు.
Okay.
Linen dupatta, linen dupatta white lovers కి చాలా బాగుంది.
Linen చాలా చాలా బాగుంటది.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఓ చాలా డిఫరెంట్ ఉంది.
కాటన్ చూడండి ఒకసారి, చాలా సాఫ్ట్, సిక్స్టీ గ్రామే వస్తుంది.
ఓ అవును, చాలా light weight.
చూడండి ఎంత లైట్ ఉందో, వేసుకున్నట్టు కూడా ఉండదు. కూడా hand work,
Okay, complete hand work తో ప్యూర్ కాటన్ అన్నమాట.
హ్యాండ్ వర్క్.
అండ్ దుపట్టా బుటీస్ వచ్చాయి.
దుప్పట్ట మీద కూడా మీకు వస్తుంది బుటీస్ వచ్చాయి.
ఓకే
మంచి వైలెట్ కలర్ మల్ కాటన్. ఇది ఖాదీ కాటన్ మీద ఎంబ్రాయిడరీ అండి, ఏ లైన్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్ గా ఉంది.
బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళకి
then pant కూడా చాలా డిఫరెంట్ ఉంది.
ఆ ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది.
Okay, and two piece set madam ఇది?
ఇవి two piece sets.
Oh
Just brief గా టూ త్రీ చూపిస్తున్నాను మీకు.
ఓకే.
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా top and bottom with pocket. ఇప్పుడు పాకెట్స్ fashion కదా.
అండ్ ఈ వర్క్ చూసారా, ఎలిఫెంట్ ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంది.
ఇది కూడా ఎంబ్రాయిడరీ
And bottom.
Bottom.
Okay,
ఇది కూడా కాటనే, ఖాదీ కాటన్ వస్తుంది. ఎంబ్రాయిడరీ ప్యాంట్, దుప్పట్టా థౌజండ్ బూటీస్ అని చెప్పాను కదా మీకు. ఇప్పుడు
అవునవును, చాలా బాగుంది మేడం. కంప్లీట్ అంతా కూడా బుటీస్ వచ్చాయి.
బూటీస్ వస్తాయి
ఓ డిఫరెంట్ గా ఉంది దుపట్టా.
ఉంటుంది. ప్యూర్ కాటన్, చాలా హాయిగా కూడా ఉంటుంది.
ఓకే,
స్ట్రైట్ లో బ్రీఫ్ గా ఇవి ఇంకా చాలా ఉన్నాయి,
సో మీరు వన్స్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది.
చూపించగలం. ఇది వెజిటబుల్ డైయింగ్ అండి.
ఓ హే, ఇది డిఫరెంట్ గా ఉంది.
కింద చూడండి అకోబా వస్తుంది అనార్కలీలో
అకోబా.
అకోబా.
ఓకే, ఇది బాటమ్ అండ్ దుపట్టా.
దుప్పట్టా కూడా మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది. అంటే నార్మల్ గా ప్లెయిన్ ఇచ్చేయకుండా చూడండి, ఆ ఫీలింగ్ లేకుండా.
ఓ సో ఆ ఫీలింగ్ లేకుండా ఇది ప్యాచ్ వర్క్.
అన్ని దుప్పటాస్ టూ అండ్ హాఫ్ కే వస్తాయి మీకు. చూసాను, ఇందులో కూడా ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు చూపించే ప్యాటర్న్స్ అన్ని కూడా కాటన్ బేసిక్ కాటనే.
మసాకలి ఫుల్ ఫ్లేయర్ వస్తుంది. కాటనే చూపించాను మీకు ఇప్పుడు.
దుపట్టా.
ఓకే. సో ఓ ఇంకా చాలా collection ఉంది.
సో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అండ్ ఆల్ సైజెస్ మీకు అవైలబుల్ గా ఉన్నాయి. ట్రయల్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ట్రయల్ రూమ్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఆల్ట్రేషన్ కూడా ఉంది. చిన్న చిన్న ఆల్ట్రేషన్స్, హ్యాండ్స్ లూజ్ గా ఉన్నాయి, బాడీ ఫిట్ లేదు అంటే మనం ఆల్ట్రేషన్ చేసిస్తాం.
అండ్ కస్టమైజేషన్ కూడా మీరు చేస్తారు.
ఉంది.
సో సమ్మర్ వస్తుంది కాబట్టి నాకు కూడా చాలా నీడెడ్ కదా, అందుకే నేను కొన్ని అవుట్ఫిట్స్ అయితే ట్రై చేస్తున్నాను. ఇందులో ఫస్ట్ అవుట్ఫిట్ అనమాట, పింక్ కలర్లో ప్యూర్ కాటన్ ఇదంతా కూడా.
ఇస్తాను.
అండ్ నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇందులో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ చాలా చాలా కంఫర్ట్గా కూల్గా ఉంటుంది అనమాట బాడీ పైన ఈ క్లాత్ అనేది ప్యూర్ కాటన్లో.
ఓకేనా?
ఇంకా మోర్ కలెక్షన్ చూద్దాం వచ్చేసి. డిజైనర్ ఫ్రాక్స్లో కూడా కాటన్లో సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఏమన్నాయి మేడం చూపించండి మాకు.
ప్యూర్ కాటన్స్లోనే చాలా వచ్చాయమ్మా.
ఓకే,
చూడు, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్,
చాలా బాగుంది. అండ్ వెయిట్ కొంచెం తెలుస్తుంది క్వాలిటీ.
క్వాలిటీ తెలుస్తుంది. రెగ్యులర్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి.
కాటన్లో చాలా డిఫరెంట్ స్ట్రెచ్.
కాటన్. ఇది block print, denim fabric, stretch.
Okay,
ఏ సైజు ఇంచుమించుగా ఏ సైజు తీసుకున్నా కూడా సెట్ అయ్యేలాగా వస్తుంది ఫ్రాక్.
mainly college going girls చాలా బాగుంటాయి ఇవి, సూపర్గా.
చాలా బాగుంటుంది. దుపట్టా కూడా మల్మల్ కాటన్ వస్తుంది, Anarkali type వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది.
Full Anarkali type, full గేరా వచ్చిందనమాట. చాలా గ్రాండ్గా ఉంది.
చాలా చాలా బాగుంటుంది.
ఓకే, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉన్నాయి మేడం.
ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ కూడా. ఇది చూడు, ఫుల్ గేర్ వస్తుంది, ప్లెయిన్ అండ్ సింపుల్ ఎలిగెంట్గా ఉంటుంది.
వావ్, ఇది కూడా బాగుంది. సో గేరా ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. Complete party wear madam ఇది.
Party wear cotton, అది మెయిన్ మనకి కంఫర్ట్ రావాలి కదా.
అది కాటన్లో చాలా చాలా బాగుంది.
దుపట్టా కూడా లెంగ్దీగా వస్తాయి.
ఇవన్నీ కూడా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే మేడం వన్ వీక్ ఆఫర్ పెట్టారు.
ఈ వన్ వీక్ వస్తాయి. ఇవన్నీ కూడా న్యూ అరవల్సే.
ఓ
ఇది మల్మల్ కాటన్లో.
మల్మల్ కాటన్ చాలా బాగుంది. అండ్ పఫ్ స్లీవ్ వచ్చింది ఇక్కడ షోల్డర్ దగ్గర. ఇది కూడా ఇంకా చాలా designs Muslins.
ఇవన్నీ కూడా cottons, muslins.
Okay, చాలా చాలా కలెక్షన్ ఉంది. వీడియో లెంత్ అయిపోతుందని కొంత కలెక్షన్ మాత్రమే చూపించాను. మీరు వన్స్ విజిట్ చేస్తే మోర్ కలెక్షన్ ఇలా చూడండి. ఇవన్నీ కూడా డ్రెస్సెస్లో three piece sets, two piece sets, kurtis అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం శారీస్ కూడా కొన్ని చూపిస్తాను. అండ్ శారీస్లో మీ దగ్గర ఓకే, సమ్మర్ అంటేనే మనకి కాటన్ కదా, సో కాటన్లో saris
కాటన్స్లో చాలా వెరైటీస్ వచ్చాయి. ఇది చూడమ్మా, ఇవి vegetable dyeing, organic colours, Kalamkari.
Madam ఇవి ట్రెండింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో.
చాలా లైట్గా ఉంటాయి.
<laughs>
ఎవరైనా కాలేజ్ పిల్లలు కూడా వేసేసుకుంటున్నారు ఇవి, చాలా ఇష్టపడుతున్నారు.
అవును, వాళ్ళు
ఇందులో different different hand block prints ఇవి.
హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ శారీస్ అన్నమాట. ఇవన్నీ మనం వెతుక్కుంటూ చాలా షాప్స్లో తిరుగుతూ ఉంటాము, బట్ మేడం దగ్గర చాలా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది.
ఇది మస్లిన్ కాటన్ అంటారు, మీనా కాటన్స్ అంటారు కదా, వాడి దాంట్లోనే ఒకసారి పట్టుకొని చూడు. కాటన్లోనే చాలా ఫైన్ క్వాలిటీ మస్లిన్ కాటన్ అంటారు.
స్మూత్. ఓకే,
కాటన్లో హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ మీద మిర్రర్ వర్క్,
ఓ కలర్ చాలా బాగుంది మేడం. హ్యాండ్లూమ్ మీద మిర్రర్ వర్క్ అట చూడండి, చాలా బ్యూటిఫుల్గా.
హ్యాండ్లూమ్లోనే ఎంబ్రాయిడరీ.
వావ్,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా
మెయిన్ రెగ్యులర్గా శారీస్ కాటన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి.
Patch works,
wow, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
అవును, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిజైన్స్ అన్నమాట. ఇవి ఏంటంటే నేను శారీస్ కాబట్టి మీకు చాలా collection ఉంది, అందుకే ఇలా చూపిస్తున్నాను.
ఇవి ఏ ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేయొచ్చు.
ఓకే,
ప్యాచ్ వర్క్స్తో, లైట్ లైట్ ఎంబ్రాయిడరీస్తో, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద.
ఇవన్నీ కాటన్ మేడం.
కాటన్ ఏనమ్మా,
కాటనే కాదు ఇంకా చాలా రకాల శారీస్ ఉంటాయి కానీ.
హ్యాండ్లూమ్ మీద Digital prints
wow, digital print ఇది చాలా బాగుంది.
చాలా చాలా సింపుల్గా లైట్గా ఉంటాయి. Maintenance free saris, block prints, checks మీద ఎంబ్రాయిడరీ,
ఇదొక sari, block prints డిఫరెంట్గా ఉంది కదా మేడం బార్డర్.
హ్యాండ్లూమ్ మీద బ్లాక్ ప్రింట్స్.
ఓకే,
ఇవి Chanderi cottons.
Chanderi cotton. Chanderi అసలు ఏమంటారు ఎప్పుడు ట్రెండింగ్ అన్నట్టే యూజ్ చేస్తారు.
ట్రెండింగ్గానే ఉంటుంది. మెయిన్ ఏంటంటే క్వాలిటీ.
క్వాలిటీ.
చందేరి కాటన్స్లో క్వాలిటీ ఎక్కువ. ఇది రెగ్యులర్ పర్పస్, దీనికి స్టార్చ్ అవసరం లేదు.
ఓ
హ్యాపీగా స్టెప్స్ అవి బాగుంటాయి. ఈ సమ్మర్కి చాలా హాయిగా కూడా ఉంటాయి. అదే ప్లెయిన్ వద్దనుకున్నప్పుడు ఈ చందేరి మీద వర్క్ కూడా చేపించాం, కాంతా వర్క్.
డిఫరెంట్ ఉంది కదా మేడం మల్టీ కలర్స్లో.
మల్టీ కలర్స్లో సింపుల్గా చిన్న వర్క్ కావాలి అనుకునేటప్పుడు. ఇవి మైసూర్ సిల్క్ సారీస్ వస్తాయి కదా, అందులో సెమీ రెగ్యులర్గా కట్టుకోవడానికి బార్డర్ కూడా ఇలా కంచి బార్డర్లో వస్తుంది.
ఓకే ఓకే
ఇందులో కూడా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. సో రెగ్యులర్ యూస్కి reasonable fifteen hundred, two thousand below, twelve hundred, fifteen hundred, two థౌజండ్లో ఇవన్నీ వస్తాయి
reason okay okay కాటన్లో శారీస్ అనమాట, ఆ రేంజ్లో వచ్చేస్తాయి మీకు.
వస్తాయి ఇవి మైసూర్ సిల్క్ సారీస్.
ఓ
ఇవి మైసూర్ సిల్క్ సారీస్.
మైసూర్ సిల్క్
ఇవన్నీ కూడా రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయి.
క్రేప్ టైపు షైనింగ్ అనిపిస్తుంది.
షైనింగ్ వస్తుంది.
బట్ ఇప్పుడు మనం సమ్మర్ బేస్డ్ collection చూపిస్తున్నాం కాబట్టి మీరు వన్ స్టోర్కి విజిట్ చేస్తే అన్ని రకాల కలెక్షన్స్ అయితే చూడొచ్చు అనమాట. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సమ్మర్ అంటే కాటన్లో మనకి kakinada లో ఎక్కడ వెతికినా ఈ టైప్ ఆఫ్ డిజైనింగ్ అయితే దొరకదు. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, సూపర్ డిజైన్స్ ఉంటాయన్నమాట. చూసారా, ఇది కాటన్ అయినా ఎంత క్లాసీగా డిజైనర్గా ఉందో. సో ఇలాంటి అవుట్ఫిట్స్ మనకి సమ్మర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. తప్పకుండా విజిట్ చేసి ఈ ఆఫర్ని యూజ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. శారీస్లో చూడండి చాలా మోడల్స్ అయితే తీసుకొచ్చారు మేడము.
హ్యాండ్లూమ్స్ వచ్చేసాయి, ఫ్యాన్సీ వచ్చేసాయి, ఆర్గంజా వచ్చేసాయి.
ఓకే, ఆర్గంజా.
ఇప్పుడు అంతా స్పేస్ సిల్క్ మీద వర్క్స్ fashion కదా.
అవును మేడం,
లైట్ చూడు ఎంత లైట్గా ఉందో. ఏది కూడా మీకు జారిపోదు, బుట్టలా రాదు, నీట్గా వస్తాయి ప్లీట్.
అసలు కంప్లీట్ శారీ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వావ్, సో ఓవరాల్ అంతా కూడా వర్క్ హైలైట్ అవుతుంది.
వర్క్ హైలైట్ అవుతుంది.
ఓకే,
సో టిష్యూ మీద, ఫ్యాన్సీ టిష్యూ మీద వర్క్ ఆల్ ఓవర్.
ఇదంతా. ఓ
అందులో కూడా బోల్డ్ అండ్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పార్టీ కలెక్షన్స్ ఏనమ్మా. ఇంతవరకు మనం ఎకానమీ చూపించాం కదా, ఇదంతా పార్టీ కలెక్షన్.
ఓ అవునవును. శారీస్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి.
ఇందులో కలర్స్ అమ్మా.
ఈ శారీస్లో మనకి ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్న శారీలో చూడండి చాలా బాగున్నాయి. అండ్ బార్డర్ చాలా హైలైట్ అవుతుంది.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ చూడు, హ్యాండ్లూమ్లో సీకో గద్వాల్ అంటారు. ఇది boutique కదా, సో డిఫరెంట్గా ఉన్నవి క్వాలిటీ వైజ్ అవన్నీ తీసుకొచ్చాం మనకి.
అవును, సో డిఫరెంట్గా వేర్ చేయాలంటే గొప్ప బై కవి boutique రావాల్సిందే అనమాట.
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వేర్ చేయొచ్చు చాలా, ఎందుకంటే కాంటెంపరీ స్టైల్స్ అనమాట.
వేర్ చే సాటిన్లో బార్డర్. ఓ
ట్రెడిషనల్గా ఉంటుంది మనకి, అది ఫ్యాన్సీ లుక్ రావాలి, అందుకని సాటిన్ బార్డర్ అనమాట.
చాలా చాలా బాగున్నాయి.
ఇందులో కూడా మనకి బోల్డ్ అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్సే.
కలర్స్ ఇవి కూడా డిఫరెంట్ డిజైన్స్ చూడు, grey colour, black colour, చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
okay, వావ్, రిచ్ పళ్ళు వస్తుంది,
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా కూడా అలా వస్తుంది.
చాలా బాగుంది మేడం.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓ ఇది గ్రీన్, పిస్తా గ్రీన్ లాగా.
గ్రీన్, ఈ బార్డర్కి బార్డర్ ఇష్టం చాలామంది, సింపుల్గా ఉండాలనుకుంటారు.
అవును, బార్డర్ లెస్.
ఇది విస్కోస్ హ్యాండ్లూమ్స్ అనమాట, లైట్గా సింపుల్గా ఉంటుంది.
ఓ ఈ ఈ కలర్స్ కూడా చాలా క్లాసీగా డిగ్నిఫైడ్గా ఉంటాయి.
ఈ పేస్టల్ కలర్స్ ఉంటాయి.
వావ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో కూడా సింపుల్ కలర్స్.
వావ్, చాలా బాగున్నాయి.
ఇవి సిల్క్ కోటాస్ అంటారు కదా, zari Kotas, light weight
అవును. so ఇదివరకు ఎక్కడైనా మనం డాక్టర్స్ దగ్గర కానీ officials దగ్గర చూసినప్పుడు ఇలాంటి శారీస్ ఎక్కడ ఉంటాయో అనిపిస్తుంది.
zari Kotas. Yes, government officers, doctors, collectors వీళ్ళు ఉంటారు కదా, సో సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకి అనమాట.
అవునవును. సో అలాంటి collection ఇప్పుడు మనకి మొత్తం కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట మీకు డిఫరెంట్ డిఫరెంట్.
ఇప్పుడైతే ఎన్నిటి మీద కూడా ఈ one week twenty percent off ఉంది.
Okay madam, అంటే మీకు ఒక చీరలో ఉన్న స్పెషాలిటీ ఇంకో చీరలో ఉండదు, ఒక్కొక్క చీరకు ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట.
కౌ డిజైన్,
చాలా బాగున్నాయి. వావ్, ఇంకా మోర్ collection ఉంది.
ఇది క్రష్ టిష్యూ,
క్రష్ టిష్యూ డిఫరెంట్గా ఉంది సారీ.
చాలా సాఫ్ట్గా ఉంటుంది.
మేడం ఆఫ్లైన్ ఓకే, మన kakinada సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు వచ్చేస్తారు, బట్ ఇంకా దూరంగా ఉన్న వాళ్ళకి ఆన్లైన్ shopping ఫెసిలిటీ ఉందా మరి?
All over India free shipping ఉంది.
ఓ all over India free shipping, wow కదా.
Free shipping.
<laughs> అది మీరు చక్కగా స్క్రీన్ పై కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ shopping కూడా చేసుకోవచ్చు. దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు అండ్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట.
అలాగే వాళ్ళు ఏవైనా మగ్గం వర్క్స్ కానీ బ్లౌజ్ కస్టమైజేషన్ కావాలన్నా కూడా మనం చేసి కొరియర్ చేయొచ్చు.
ఎనీ టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ మీరు కస్టమైజేషన్ చేసిస్తారు. దుపట్టాస్ అయితే చూద్దాము. ఏంటి చాలా బాగుంది మేడం ఇది.
పార్టీ వేర్ బెనారస్ దుపట్టాస్ అమ్మా,
ఓ
ఓని కింద వాడచ్చు. ఇప్పుడు అంతా లాంగ్ డ్రెస్సెస్ కదా,
అవును, లైక్ పట్టు ప్యాటర్న్స్ లో లెహెంగాస్ ట్రెండింగ్.
లెహెంగాస్కి చూడండి క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇందులో చాలా సెమీ కూడా వచ్చేసాయి.
ఓ
నేనైతే సెమీ తీసుకురాలేదు, ఇవన్నీ కూడా ప్యూరే వస్తాయి.
ప్యూర్.
ఇదిగోండి, ఇందులో కలర్స్, designs, gold, only gold silver కావాలి అనుకునే వాళ్ళకి
ఇవన్నీ colours. గోల్డ్లో కూడా ఉన్నాయి.
ఉమ్,
కంప్లీట్ ఇవి పట్టు లెహెంగాస్ మీద చాలా బాగుంటాయి దుప్పటాస్ అన్ని.
చాలా బాగుంటాయి.
ఏ రేంజ్ నుంచి ఉంటాయి మేడం దుప్పటాస్?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ దాకా ఉన్నాయి.
టూ ఫైవ్ దాకా ఉన్నాయి. అంటే ఫ్యాబ్రిక్ మరి అలాంటిది అనమాట. సో ఆ టై
డీటెయిలింగ్ కూడా చూడు ఎంత ఎక్కువ, ఎంత డీటెయిలింగ్గా ఉందో.
అవునా, చూడండి.
రియల్ మిర్రర్,
వావ్, మిర్రర్ చూడండి ఎంత బాగుందో,
ప్యూర్ కాటన్ మీద.
చాలా చాలా బాగున్నాయి మేడం దుప్పటాస్.
ఇవి ఆర్గంజా మీద మిర్రర్ వర్క్.
ఆర్గంజా మీద ఇంకా దుప్పటాలో కూడా ఎంత బెస్ట్ collection అనమాట.
ఇంకొమ్మ ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలా.
సో కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉంది, అస్సలు మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో summer collection, designer everything ఉందన్నమాట. వన్స్ విజిట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే మీకు అడ్రస్ నేను చెప్పడం కాదు, క్లియర్గా చూపిస్తాను. వీడియో కంప్లీట్గా చూసేయండి. అడ్రస్ వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సర్పవరం జంక్షన్ దగ్గర బోట్ క్లబ్ ఆపోజిట్లో ఓల్డ్ స్పెన్సర్స్ ఉండేది కదా, ఇక్కడ సప్తగిరి ఫ్రూట్స్ అని కూడా మీకు కనిపిస్తుంది. పక్క రోడ్ నుంచి అనమాట. కొంచెం ముందుకు వెళ్తే కేకేఆర్ గౌతమ్ స్కూల్ రైట్ సైడ్లో కనిపిస్తుంది. అది దాటిన కొంచెం ముందు ముందుకు వెళ్తే గోప్కా బై కవి boutique అని కనిపిస్తుంది. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఆన్లైన్ shopping కోసం కూడా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకెందుకు లేట్ మరి, వీడియో నచ్చిందా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసేయండి. Thanks for watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి.